రాష్ట్రంలో proddatur లో ycp అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రతి ఒక్కరూ కలిసి రావాలని proddatur మాజీ ఎమ్మెల్యే tdp అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి విజ్ఞప్తి చేశారు. భారతీయ జనతా పార్టీ kadapa జిల్లా జనరల్ సెక్రటరీ కోనేటి కృష్ణ ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక గోల్డెన్ పార్కులో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. bjp, janasena, tdp కూటమి అభ్యర్థిగా proddatur లో పోటీ చేస్తున్న నంద్యాల వరదరాజులరెడ్డికి ప్రదీప్ రెడ్డి వర్గం సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి నంద్యాల వరదరాజులరెడ్డితో పాటు నంద్యాల కొండారెడ్డి, రాజుపాలెం మాజీ జెడ్పీటీసీ తోట మహేశ్వరరెడ్డి, చౌటపల్లె మాజీ సర్పంచ్ మార్తల ఈశ్వరమ్మ, లక్ష్మిరెడ్డి, యువనాయకుడు బచ్చల వీరప్రతాప్ పాల్గొన్నారు. bjp తరఫున అసెంబ్లీ కో కన్వీనర్ గౌరీశంకర్, రాష్ట్ర minority executive member Mulla Asmit, Shakeela Banu, senior నాయకులు గురుప్రసాద్, రవి, సుధాకర్ రెడ్డి, బీజేవైఎం నాయకులు విక్రాంత్, వరప్రసాద్ రెడ్డి, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల మద్దతు కారణంగానే తనకు tdp టికెట్ దక్కిందని, కోనేటి వెంకటరమణారెడ్డితో తనకున్న సంబంధాలను ఆయన గుర్తు చేసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో bjp, tdp, janasena కూటమి విజయం కోసం అందరూ పనిచేస్తామన్నారు. ప్రత్యేక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన కోనేటి కృష్ణ ప్రదీప్ రెడ్డికి వరదరాజులరెడ్డి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. పొత్తులో భాగంగా proddatur tdp అభ్యర్థి గెలుపు కోసం శక్తివంచన లేకుండా పనిచేస్తామని, తమ వెంట ఉన్న కార్యకర్తలు కూడా పార్టీ గెలుపు కోసం పనిచేస్తారని ప్రదీప్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డిలను bjp అనుబంధ సంఘాల నాయకులు సత్కరించి అభినందించారు.
మండలము ఎనుమును.
మోర్చాల నాయకులు కూడా వచ్చి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. తల్లమాపురం మురళీధర్ రెడ్డి గారు వరుసగా నువ్వు అటు తిరుగు, ఒకరొకరు అన్న అందరూ చేస్తారు. అన్న తొందరపడవద్దు, వరుసగా. proddatur మైనార్టీ దస్తగిరన్న.
నువ్వు కొంచెం వెనక్కి రావాలన్నా.